శివుడి ఆజ్ఞ లేనిదే చీమైనా పుట్టదంటారు శాస్త్రం. అలాగే పరమశివుడి యొక్క అనుగ్రహం కలగాలి కానీ బండ్లు ఓడలు అవుతాయి, ఓడలు బండ్లు అవుతాయి. మరి మే ఒకటో తారీఖున మరి ఈ యొక్క నర్మదా నది తీరం ఒడ్డున వెలిసినటువంటి ఓంకారేశ్వరుని పుణ్యక్షేత్రం అది మధ్యప్రదేశ్లో ఉంది. ఆ తీర ప్రాంతంలో ఈ యొక్క నది నర్మదా నది అనేది కూడా ఉంది. ఆ నద నర్మదా నది పుష్కరాలను కూడా మే ఒకటో తారీఖున ప్రారంభమవుతున్నాయి. ఈ నర్మదా నది పుష్కరాలకు వెళ్ళలేనటువంటి వారు ఒక్కసారి ఆఫీస్ నంబర్లకు కాల్ చేస్తే నర్మదా నది పుష్కర జలంతో పాటు పద్దెనిమిది బీజాక్షరాలు కూడా ఆ నదిలో కలిపి సంకల్పం చెప్తాను. తర్వాత మీకున్నటువంటి కష్టాలన్నీ కూడా ఆ పరమశివుడు తీరుస్తాడు, దానిలో ఎటువంటి సందేహం లేదు. ఆసక్తి ఉన్నటువంటి వారు మనకు దగ్గరలో ఉంది కాబట్టి తొందరగా ఎన్రోల్ చేసుకోవాలని కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సర్వే జనా సుఖినో. మే ఒకటో తారీఖు నుండి పన్నెండో తారీఖు వరకు నర్మదా నది పుష్కరాలు జరుగుతాయి. సరిగ్గా గురుడు మేషరాశి నుండి వృషభ రాశిలోకి మే ఒకటో తారీఖున ప్రవేశించబోతున్నాడు. ప్రవేశించిన నాటి నుండి మొదటి పన్నెండు రోజులు పుష్కరాలు జరుగుతాయి. వృషభ రాశిలోకి గురువుడు ప్రవేశించాడు కాబట్టి నర్మదా నది పుష్కరాలు ప్రారంభమవుతాయి. నర్మదా నది తీరమునే ప్రముఖ జ్యోతిర్లింగ క్షేత్రమైన ఓంకారేశ్వర జ్యోతిర్లింగ క్షేత్రం ఉంది. పుష్కరాలలో బీజాక్షరాలు నిమజ్జనం చేసిన వారికి కలిగేటువంటి ప్రయోజనాలు. మీ జాతకాన్ని పూర్తిగా పరిశీలన చేశాక మీ పుట్టుకకు మూలాన్ని వెతుక్కొని తెలుసుకొని తెలుసుకున్న మూలాన్ని మంత్రశక్తిగా అతి పవిత్రమైనటువంటి గోమతి చక్రాలపై లిఖించి వాటిని పుష్కర సమయంలో నిమజ్జనం చేస్తే మనకున్నటువంటి కర్మలు తొలగి అదృష్టవంతులు అవుతాం. అదేవిధంగా పితృశాపాలు తొలగిపోతాయి. పితృకర్మలు, పితృశాపాలు, కాలసర్పదోష, కుజదోష నివారణ, శిశు హత్యా పాతకం, చెడు దృష్టి నుండి విముక్తి, చేసినటువంటి పాపాలకు ప్రక్షాళన జరిగి లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది. ఈ పుష్కరాలు మధ్యప్రదేశ్లో గల నర్మదా నది తీరంలో వెలిసిన ఓంకారేశ్వర జ్యోతిర్లింగ క్షేత్రం నుండి మొదలవుతాయి. పుష్కరాలకు వెళ్ళలేని వారు మాకు తెలియపరచండి. మీ గోత్రనామాల మీద బీజాక్షరాలు లిఖించి నర్మదా నది పుష్కరాలలో నిమజ్జనం చేసి పవిత్ర నర్మదా నది పుష్కర జలాన్ని మీ ఇంటికే అందజేస్తాం. ఈ అవకాశాన్ని ప్రతి ఒక్కరూ సద్వినియోగం చేసుకొని మరి వివరాలకై మా ఆఫీసు నెంబర్లకు సంప్రదించండి.